హాయ్ అండి, మీకు పచ్చేపలు ఏవి కావాలన్నా వైజాగ్ ఫిషింగ్ హార్బర్కి వెళ్ళిపోవాలండి. మార్నింగే వెళ్ళిపోవాలి. టైమింగ్ అయితే 6:30కి మీరు అక్కడ ఉంటే మీకు నచ్చిన పచ్చివి తీసుకోవచ్చమాట. పీతలైనా రొయ్యలైనా పచ్చివి, పచ్చేపల్లో చాలా రకాలు ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చమాట. బుట్ట బుట్టలుగా పెట్టి వేలంపాట పాడతారన్నమాట. మీరు నచ్చి మీకు ఎంతైతే నచ్చుతుందో అంత అడిగి తీసుకోవచ్చమాట. అలానే చూడండి, బోట్లు అప్పుడే దించుతున్నారు పీతలు, అలానే పచ్చి నెత్తళ్ళు కూడా. ఈ చేప దొరకదు అని ఉండదండి, అన్ని చేపలు దొరుకుతాయి అన్నమాట. మీరు చుట్టాలు పంపించుకోవాలన్నా, ఇంట్లో వండుకోవాలన్నా, బంధువులకి ఇవ్వాలన్నా కూడా మార్నింగ్ 6:30 కల్లా వెళ్ళిపోవాలి. అప్పుడే మనకు అన్నీ కూడా దొరుకుతాయి. చూడండి, బుట్ట బుట్ట రొయ్యలు మనకి వేలంపాట పాడుతుందనమాట. మనం అడిగి తీసుకోవచ్చు, మీకు ఎంతైతే నచ్చుతుందో అంత. రొయ్యలు కూడా చూడండి ఎంత పెద్ద సైజు ఉన్నాయో. ఇలా ఫ్రెష్గా తీసుకుంటేనే మనకి చాలా రుచిగా ఉంటాయన్నమాట. అందుకని ఫిషింగ్ హార్బర్కి వెళ్ళిపోవాలి, అది కూడా మార్నింగ్ వెళ్ళిపోవాలన్నమాట. వెళ్తేనే మనకి ఇలా దొరుకుతాయి. అప్పుడే బోట్లో నుంచి మనకి దించి ఇలా అమ్ముతూ ఉంటారన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని బండ్లు వెళ్ళిపోతున్నాయో. అలానే మనకి ఏదైనా ఐటెం కావాలనుకుంటే వెంటనే తీసేసుకోవాలండి. లేదు కొద్దిగా ఆలోచించుకుందాం ఇటు అటు రేట్ అనుకున్నప్పటికీ వేరే ఒకరు తీసేసుకుంటారన్నమాట. అందుకే ఫస్టే చక్కగా బేరం ఆడేసి తీసేసుకోవాలి. మీకు కావాల్సిన ఐటెం మనకి ఇలా పెద్ద పెద్దవి మంచి క్వాలిటీ ఉన్నవి దొరుకుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో చేపలైతే. ఇది వైజాగ్ ఫిషింగ్ హార్బర్ అన్నమాట. అలానే మన వీడియోస్ నచ్చితే కొద్దిగా మన వీడియోకి లైక్ చేయండి.